హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు బీరకాయ పచ్చిమిర్చి ఉల్లికారం తర్వాత మిల్ మేకరే ఇవి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి కర్రీ. ముందుగా కానీ వేరుశనగ గుడ్లు, ఉల్లిపాయలు, దాల్చిన చెక్క ఇవన్నీ వేసి పచ్చిమిర్చి గ్రైండర్ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి పేస్ట్లా చేసి. తర్వాత పాన్లో కాస్త నూనె వేసి మిల్ మేకర్ ఫ్రై చేయాలండి. మిల్ మేకర్ని శుభ్రంగా కడిగేసి పిండేసుకోవాలి. పిండేసుకుని అప్పుడు ఫ్రై చేయాలి. కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకుని పక్క తీసేయాలి. తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆనియన్ పేస్టు, పచ్చిమిర్చి, వేరుశనగ గుడ్లు, తర్వాత దాల్చిన చెక్క ఇవన్నీ మిక్సీ పట్టుకున్నాం కదా, ఇవి తీసేసి ఈ ఫ్రై అయిపోయాయి కదండి, ఇవి తీసేసి పక్కన పెట్టుకుందాం. పక్కన పెట్టుకొని ఇందులో మనం పేస్ట్లో తీసుకున్నాం కదండి, పేస్ట్ వేసేసుకోవాలి. పేస్ట్ వేసేసుకొని శుభ్రంగా మనం దాన్ని పచ్చివాసన లేకుండా చాలాసేపు ఫ్రై చేయాలండి. ఈ పేస్ట్లో ఆనియన్స్, దాల్చిన చెక్క, జీలకర్ర, ధనియాలు, తర్వాత ఏమో వేరుశనగ గుడ్లు ఇవన్నీ పేస్ట్ అండి. అది పచ్చిమిర్చి కూడా, ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయలు తీసుకోండి. బీరకాయలు తీయగా ఉంటుంది కదా, ఎక్కువ ఉల్లిపాయలు వేసుకోకూడదు. అది బాగా పచ్చివాసన పోయినాక మనం తిప్పుతూ ఉండాలి. తిప్పినాక మనం అందులో అల్లం వెల్లుల్లి పేస్టు, కాస్త పసుపు, చిటికెడు పసుపు, కారం. మనం పచ్చిమిర్చి వేసాం కదండి, కొంచెం లైట్గా కారం వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ ఎక్కువ అవుతుంది. తగినంత కారం, తర్వాత కాస్త ఉప్పు, తగినంత ఉప్పు. మళ్ళీ అలాగే రెండు తిప్పులు తిప్పుకొని మళ్ళీ అందులో మనం సన్నగా తరిగిన బీరకాయ ముక్కలు ఉంటాయి కదండి, ఆ బీరకాయ ముక్కలు వేసేసుకోవాలి. బీరకాయని సన్నగా తరుక్కొని పెట్టుకోవాలి పక్కనే. ఆ బీరకాయ ముక్కలు వేసుకున్నాక అందులోనే మిల్ మేకర్ కూడా వేసేసుకోవాలి. ఫ్రై చేసుకుని పెట్టుకున్నాం కదా మిల్ మేకర్ కూడా పక్కనే ఆ మిల్ మేకర్ వేసేసుకోవాలి. వేసేసుకొని కొంచెం మగ్గనివ్వాలండి, మూత పెట్టాలి. కొంచెం మగ్గినాక మనం ఏం చేయాలంటే తగినన్ని నీళ్ళు పోసుకొని ఉడికించుకోవాలి. మిల్ మేకర్ ఈజీగా ఉడికిపోతుంది, బీరకాయ కూడా ఈజీగానే ఉడికిపోతుంది కాబట్టి మరీ ఎక్కువ వాటర్ కాకుండా ఓ మోస్తరు వాటర్ పోసుకొని బాగా ఉడికించుకోవాలండి దగ్గరగా అయ్యేదాకా.
ఎంతో టేస్టీ గల బీరకాయ మిల్ మేకర్ పచ్చిమిర్చి కారం కర్రీ రెడీ అండి. ఇది చపాతీల్లోకి రోటీల్లోకి కూడా చాలా బాగుంటుంది. ఈజీగా అయిపోయే ప్రాసెస్ చూడండి. ఈ బీరకాయ కూడా ఈజీగానే ఉడికిపోతుంది, మిల్ మేకర్ ఈజీగానే ఉడికిపోతుంది కాబట్టి అప్పుడే రెడీ అయ్యింది, దగ్గరికి అయిపోయిందండి. మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇదండి కర్రీ, చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి.